జామాన్ తీసుకొస్తాం, లేకపోతే స్వీట్ బాక్స్ తీసుకొస్తాం, దాన్ని వేస్ట్గా పడేస్తున్నారా? ఇప్పుడు అలాంటి బాక్స్ ఉంటే ఒకటి తీసుకోండి. తీసుకున్న తర్వాత పైన అయితే మూత ఉంటుందని అదైతే మనకు కావాలి. ఇప్పుడు ఇదైతే మనకి కావాలి. ఇప్పుడైతే వాటర్ can మూత అయితే ఒకటి తీసుకోండి. ఇప్పుడు తీసుకున్న తర్వాత డబల్ సైడ్ టేప్ ఉంటుందని డబల్ సైడ్ టేప్ ఉంటే తీసుకోండి. డబల్ సైడ్ టేప్ తీసుకున్న తర్వాత సిజర్లో కొంచెంగా ఇలా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత బాటల్ మూతకైతే అతికించుకోండి. ఇప్పుడైతే ఇలా అతికించుకోండి. ఇలా అతికించుకున్న తర్వాత ఇప్పుడు ఈ బాక్స్ మూత ఉంటుందని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో అయితే అతికించుకోండి. ఇప్పుడు ఏదైనా హోల్స్ పెట్టుకోవడానికి సూదైనా ఏదైనా ఒకటి తీసుకోండి. గ్యాస్ స్టవ్ అంటించుకొని ఇలా అయితే వేడి చేసుకోండి. సూదైనా ఏదైనా ఒకటి తీసుకొని ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే వాటర్ can మూత రౌండ్గా అయితే ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. ఎన్నైనా రంధ్రాలు పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. ఇప్పుడు రంధ్రాలు పెట్టుకున్న తర్వాత సింక్లో అయితే నైట్ టైంలో ఇక్కడ బల్లులు, కాక్రోచ్, బొద్దింకలు ఎక్కువగా వస్తుందని ఇలా నైట్ టైంలో పెట్టుకోండి. బల్లి రాదు, బొద్దింకలు రాదు. ఇలా పెట్టుకొని చూడండి, వాటర్ పోస్తే కూడా వెళ్ళిపోతుంది చూడండి. మీకు ఈ టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తాం రండి. బెండకాయలు మసాలా కర్రీ పొరీలు చేసుకున్నప్పుడు బెండకాయలు కట్ చేస్తాం. దాంట్లో అయితే ఎక్కువగా జిగురు ఉంటుందని ఈ జిగురు పోవాలైతే ఇలా చేయండి. చూడండి, బెండకాయలు కట్ చేసుకున్నాను, జిగురు ఎలా ఉందో. ఇది పోవాలైతే ఇలా చేయండి. చాకులో చూడండి ఎలా ఉందో జిగురు, ఇది వెళ్ళాలైతే ఇలా చేయండి. ఇప్పుడు కట్ చేసిన తర్వాత ఒక లెమన్ తీసుకోండి. లెమన్ తీసుకున్న తర్వాత కట్ చేసి లెమన్ డ్రాప్ అయితే వేసుకోండి. బెండకాయలో ఇలా వేసి ఇలా బాగా ఒక 2 నిమిషాల పాటు ఇలా బాగా కలుపుకోండి. బెండకాయలు అయితే ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, జిగురే ఉండలేదు. తర్వాత చాకులో కూడా ఎక్కువగా జిగురు ఉంటుందని ఈ చాకులో లెమన్ తొక్కుతూ ఇలా రుద్దుకోండి, క్లీన్ అయిపోతుంది. ఇలా ఇప్పుడు రుద్దుకున్న తర్వాత స్టవ్ అంటించుకొని కడాయి అయితే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకోండి. ఇప్పుడు కడాయి వేడెక్కిన తర్వాత బెండకాయలు వేసుకొని ఒక గ్యాస్ సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోండి. ఇలా ఒకసారి ఫ్రై చేసి చూడండి. ఏదైనా మసాలా కర్రీ చేసినప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. పొరీలు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. జిగురు లేకుండా ఉంటుంది. కర్రీ అయితే చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇలా అయితే ఫ్రై చేసుకోండి. మీరు ఈ వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడు ఒక 3 నిమిషాలు అయిన తర్వాత ఇలా చూడండి ఎలా ఉందో. ఇప్పుడు ఒక సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకుంటే జిగురే ఉండలే. చూడండి, మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. మనము కొత్త చీపురు తీసుకొస్తాం. దాన్ని కొత్త చీపురు తీసుకున్న తర్వాత దాంట్లో డస్ట్ పౌడర్ లాగా ఎక్కువగా ఉంటుందని ఆ ఒక 2 నిమిషాలు ఉంటే చాలు, మన కొత్త చీపురు 2 నిమిషాలు క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడైతే కొత్త చీపురు తీసుకున్న తర్వాత ఇలా కవర్ ఓపెన్ చేస్తే ఎంత డస్ట్ పడుతుందో చూడండి.
చూడండి, ఇది ఇలా డస్ట్ పౌడర్ లాగా ఉంటుందని ఇది ఎలా పోవాలో వీడియోలో చూస్తాం రండి. చూడండి, ఇదైతే ఒక పక్కన పెట్టండి. ఇంకా ఎంత డస్ట్ ఉందో లైవ్లో చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం ఫేస్కి అప్లై చేస్తాం దాన్ని, ఆ పౌడర్ ఉంటే తీసుకోండి. ఇప్పుడు చీపురు పైన ఇలా పౌడర్ కొంచెంగా చల్లుకోండి. ఇవి చల్లుకున్న తర్వాత చూడండి, పౌడర్ అయితే ఇలా చల్లుకోండి. చల్లుకున్న తర్వాత బట్టలు ఉతుకుతాం దాన్ని, ఆ బ్రష్ ఉంటుంది దాన్ని, ఆ బ్రష్ తీసుకొని ఇలా అయితే నేను ఎలా చూపిస్తున్నానో అలా అయితే రుద్దుకోండి. ఇలా చూడండి, ఇలా రుద్దుకుంటే ఎంత డస్ట్ ఉన్న చీపురులో కూడా ఎంత పౌడర్ ఉందో చూడండి. డైలీ ఊదితే కూడా అది పౌడర్ లాగా ఇల్లంతా ఎక్కువగా గలీజ్ అయిపోతుందని. ఇలా అయితే ఒకసారి క్లీన్ చేయండి. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇలా అయితే చీపుర్లా ఇలా అయితే క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకుంటే మనం ఎప్పుడు ఊడ్చినా కూడా డస్ట్ రాదు, క్లీన్గా ఉంటుంది ఊడ్చినప్పుడు. చూడండి, ఇలా అయితే క్లీన్ చేసుకోండి. చూడండి, ఇప్పుడైతే ఇలా క్లీన్ చేసిన తర్వాత ఆ లోపల అంతా ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇలా చేతిలో ఇలా అనుకోండి. చూడండి, ఇలా అనుకుంటే డస్ట్ అంతా రాలిపోతుంది. చూడండి ఎంత డస్ట్ ఉందో, ఎంత పౌడర్ ఉందో చూడండి. ముందు ఎలా ఎంత ఉందో ఇప్పుడు ఎంత ఉందో చూడండి. ఇలా అయితే అనుకోండి. ఇలా అనుకొని చేతిలో అయితే ఇలా అనుకోండి, డస్ట్ అంతా వెళ్ళిపోతుంది. చూడండి ఇంత డస్ట్ ఉంది చూడండి. ఒకసారి ఇలా క్లీన్ చేసుకోండి. కొత్త చీపురు తీసుకుంటారు దాన్ని ఒకసారి ఇలా అయితే ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత ఉందో చూడండి. మనము ఏం పౌడర్ మట్టం వేసుకున్నాము, ఎంత డస్ట్ వచ్చిందో చూడండి. ఎంత డస్ట్ అయితే వచ్చిందో చూడండి. ఇలా అయితే ఒకసారి క్లీన్ చేసుకోండి. చేతిలో అయితే ఇలా బాగా ఇలా అనుకోండి. అనుకున్న తర్వాత ఇదైతే ఒక పక్కన అయితే పెట్టుకోండి. ఎంత డస్ట్ ఉందో చూడండి. చూడండి ఎంత డస్ట్ ఉందో. ఇదైతే ఒక పక్కన అయితే పెట్టుకోండి. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత ఊడ్చి చూపిస్తున్నాను చూడండి. ఆ డస్టే రాలేదు చూడండి, ఇంత కూడా రాలేదు. ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, చాలా బాగా అయితే చీపురు అయితే క్లీన్ అయిపోతుంది చూడండి. ఇప్పుడు ఇంత కూడా డస్ట్ రాలేదు చూడండి. ఇప్పుడైతే ఊడ్చి అయితే చూపిస్తున్నాను. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడు మరో టిప్స్ అయితే చూస్తాం రండి. కుంకుమ అయితే తీసుకొస్తాము. కుంకుమలో పురుగులు పడిపోతుందని, కుంకుమ ఎక్కువ రోజులు నిల్వ ఉండాలైతే ఇలా చేయండి. చూడండి, కుంకుమ తీసుకున్న తర్వాత పురుగులు అయితే పడిపోతుంది. ఇప్పుడు ఇదైతే కవర్ అయితే ఓపెన్ చేసుకొని కర్పూరం వేసుకోండి. పౌడర్ లాగా కర్పూరం ఇలా పౌడర్ లాగా చేతిలో ఇలా అనుకొని వేసుకోండి. ఇలా వేసుకుంటే పురుగులు పడేలే, ఎక్కువ రోజులు కుంకుమ నిలువ ఉంటుంది. ఒక 1 ఇయర్ దాకా కుంకుమ ఫ్రెష్గా ఉంటుంది. ఇలా వేసుకొని గాలి పోకుండా టైట్గా అయితే ముడి వేసుకోండి. ఒక స్పూన్ చాకన తీసుకొని అయితే ఇలా బాగా కలుపుకోండి. ఇలా టైట్గా అయితే ముడి వేసుకోండి. ఇలా కలిపిన తర్వాత గాలి పోకుండా అయితే టైట్గా అయితే ముడి వేసుకోండి.
ఇప్పుడు ఇలా టైట్గా ముడి వేసుకోండి. ఈ టిప్స్ అయితే మీకు నచ్చితే లైక్ చేసుకోండి. మరో టిప్స్ అయితే చూస్తాం రండి. ఇప్పుడు ఫ్రిడ్జ్, డీప్ ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. చూడండి, మా ఫ్రిడ్జ్ అయితే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది. చూడండి ఎలా అయిపోయిందో, ఐస్ కట్ అయిపోయిందో అని. ఇది ఎలా క్లీనింగో వీడియోలో చూస్తాం రండి. చూడండి, ఇదైతే ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది. మా ఫ్రిడ్జ్ అయితే ఎక్కువగా ఐస్ కట్ అయిపోతుంది. వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి ఎంత డస్ట్ ఉందో, ఎక్కువగా ఐస్ కట్ అయిపోయింది అని. వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు డీప్ ఫ్రిడ్జ్ దగ్గర ఈ బటన్ ఉంటుందని ఇదైతే ఆఫ్ చేసుకోండి. ఆఫ్ చేసుకున్న తర్వాత ఒక బౌల్ తీసుకోండి. ఒక బౌల్ తీసుకున్న తర్వాత వంట సోడా, ఇడ్లీకి చేస్తాం దాన్ని, ఆ వంట సోడా అయితే ఒక స్పూన్ అయినా తీసుకోండి. ఒక హాఫ్ స్పూన్ అయినా తీసుకోండి. తర్వాత అయితే లెమన్ కట్ చేసుకోండి. ఒక హాఫ్ లెమన్ ఉంటే చాలు. లెమన్ కట్ చేసుకున్న తర్వాత వంట సోడా, లెమన్, తర్వాత సాల్ట్ అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. బాగా అయితే ఇలా కలుపుకోండి. వంట సోడా, సాల్ట్ ఇలా వేసి బాగా కలుపుకోండి. ఇప్పుడైతే ఫ్రిడ్జ్ అయితే క్లీన్ చేసుకుంటాం రండి. ఎంత ఐస్ కట్ట ఉన్నా కూడా ఫ్రిడ్జ్, డీప్ ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేసుకోండి. ఇప్పుడు లెమన్ తక్కువ ఉంటుంది, దాని లెమన్ చక్క అయితే ఉంటుందని సాల్ట్ వేసుకున్నాము, వంట సోడా వేసుకున్నాము. దాన్ని ఇలా అయితే రుద్దుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా రుద్దుకోండి. లైవ్లో చూపిస్తున్నాను చూడండి. అప్పటికప్పుడే ఐస్ అయితే కరిగిపోతుంది చూడండి. ఇలా అయితే ఒక 2 నిమిషాలు 3 నిమిషాల పాటు ఇలా రుద్దుకోండి. ఫ్రిడ్జ్, డీప్ ఫ్రిడ్జ్ కూడా క్లీన్ అయిపోతుంది. ఇలా అయితే రుద్దుకోండి. ఎంత డస్ట్ ఉందో చూడండి, లైవ్లో అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే రుద్దుకోండి. ఫ్రిడ్జ్ అయితే ఇలా ఫ్రిడ్జ్ లోపల, డీప్ ఫ్రిడ్జ్లో కూడా ఇలా ఒకసారి క్లీన్ చేసి చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిపోతుంది. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత ఎంత ఐస్ కట్ట, ఎంత డస్ట్ ఉందో చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ తీసి అయితే చూపిస్తున్నాను, ఎంత ఉందో చూడండి, మీరే లైవ్లో చూపిస్తున్నాను చూడండి ఎంత ఉందో డస్ట్, ఐస్ కట్ట. ఇలా అయితే రుద్దుకున్న తర్వాత, ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత ఒక క్లాత్ ఉంటే తీసుకోండి. క్లాత్ తీసుకొని తుడుచుకోండి. ఇలా క్లీన్గా అయితే తుడుచుకోండి. ఇప్పుడు క్లీన్గా తుడుచుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసుకోండి. వారానికి ఒకసారి అయితే ఇలా క్లీన్ చేసుకోండి. డీప్ ఫ్రిడ్జ్ అయితే ఇలా క్లీన్ చేసుకుంటే కరెంట్ బిల్లే రాదు, మనీ సేవ్ అవుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా మన వీడియో నేను ఎప్పుడు పెట్టినా అందుబాటులో వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఒక క్లాత్లో తడి లేకుండా ఇలా తుడుచుకోండి. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. చాలా బాగా అయితే డీప్ ఫ్రిడ్జ్ క్లీన్ అయిపోతుంది. మీకు టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇప్పుడైతే ఎంత బాగా అయితే కనిపిస్తుంది. Bye friends, thank you for watching.